హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పెట్టుబడి సాయంగా ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి ఆ యొక్క పెట్టుబడి సాయంలో తొలి విడత కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. విడుదలకెళ్ళి పూర్తి వివరాలైతే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సంబంధించిన ఏ చిన్న సమాచారం అయినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క రైతులకు సంబంధించిన శుభవార్తలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే రైతు బంధు పేరుతో మనకు సంవత్సరానికి రెండు విడతల చొప్పున పదివేల రూపాయలు అయితే అందించేవాళ్ళు అనమాట. సో యాసంగి సీజన్లో ఒక ఐదు వేల రూపాయలు, ఖరీఫ్ సీజన్లో ఒక ఐదు వేల రూపాయలు అయితే ఒక్కో ఎకరానికి అయితే ఇచ్చేవాళ్ళు. రెండు ఎకరాల పొలం కలిగిన వారు ఉంటే వాళ్ళందరికీ కూడా రెండు ఎకరాలు కలిగిన వారికి ఉంటే ఇరవై వేల రూపాయలు అయితే వచ్చేటివి. సో మూడు ఎకరాలు ఉన్నప్పుడు ముప్పై వేలు, నాలుగు ఎకరాలు ఉంటే నలభై వేలు. సో ఎలాంటి ప్రొసీజర్ అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎకరాకి మేము అధికారంలోకి వస్తే మరో ఐదు వేల రూపాయలు అదనంగా కలిపి నేరుగా పదిహేను వేల రూపాయలు అయితే చేస్తామని చెప్పేసి చెప్పారు. సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. ఇంతవరకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఈ యొక్క రైతు బంధు డబ్బులు ఎప్పుడు స్టార్ట్ చేస్తారని కామెంట్స్ రూపంలో కూడా చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ వర్షాలు అయితే బాగా సమృద్ధిగా వచ్చాయి. సో ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి. మరి వర్షాలు పడేటప్పుడే ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి సాగునీతి మనకు స్టార్ట్ చేస్తారనమాట. సో వరి నాట్లు నాటుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తారండి. సో ఇట్లాంటప్పుడు రైతులకు గనక పెట్టుబడి సాయం కనుక డబ్బులు అందిస్తే వాళ్ళు ఎంతైనా సరే చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట వాళ్ళకి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద చాలామంది అయితే హోప్స్ అయితే పెట్టుకో ఉన్నారు. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త తెచ్చింది. సో రైతు బంధుకు సంబంధించి శుభవార్త తెలుసుకోబోయే ముందుగా కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఆ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే కేంద్రం నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు నేరుగా ఒక్కో ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందండి. ఒక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది. సో ఇది మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్ అనమాట. సో ఈ యొక్క పిఎం కిసాన్ పథకంలో భాగంగా కేంద్రం నుంచి ఎంతమంది రైతులు అర్హత ఉంటారో అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. అయితే కౌలు రైతులకైతే డబ్బులు పడవండి. కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు డబ్బులు ఇవ్వదు. సో ఎవరైతే సొంత భూమి కలిగిన వారు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ భూమి యొక్క డబ్బులు అయితే ఇస్తారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో రైతు బంధు పథకానికి సంబంధించి చూసుకుంటే మనకు ఎవరైనా సరే కౌలు రైతులకు కూడా క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనమాట. అంటే మనకు ఆ కౌలు రైతు కార్డు సర్టిఫికేట్ని తీసుకుంటే సో ఆ యొక్క కార్డు ఉంటే చాలు మనకు కౌలు రైతు కార్డు, ఆ కార్డు ఉంటే మనకు ఈ యొక్క స్కీమ్ అయితే మనకు వస్తుందన్నమాట. రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు. సో ఇలాంటి ఆప్షన్ అయితే ఉంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం పిఎం కిసాన్ ఇవ్వదండి. సో కేవలం సొంత భూమి కలిగి ఉండాలి, సొంత భూమి అనేది మీ పేరు మీద ఉండాలి, మీ యొక్క భూమికి ఆధార్ కార్డు నెంబర్ లింక్ అయి ఉండాలి. సో ఇట్లాంటి రూల్స్ అయితే పెట్టిందనమాట. సో అందులో భాగంగా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక తాజాగా మనకు పద్దెనిమిదో విడతకు సంబంధించి ఊహించిన శుభవార్త అయితే ప్రకటించిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, దేశవ్యాప్తంగా దాదాపు మనకు పదిహేను వేల కోట్ల మంది పైగా మనకు ఈ యొక్క రైతులైతే ఉన్నారనమాట. సో ఈ యొక్క రైతులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సో కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఒక కొత్త రూల్ అయితే మనకు ప్రవేశపెట్టారండి. సో ఆ రూల్ ప్రకారం ఎవరైతే అంటే ఎవరైతే నిజంగా నిజమైనటువంటి అసలైనటువంటి అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకాన్ని అందించే దిశగా ఒక కొత్త రూల్ని ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏకీభవించాయన్నమాట. సో ఆ యొక్క రూల్ ఏంటంటే పిఎం కిసాన్ పథకానికి మన యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసుకోవడం. సో మన యొక్క ఆధార్ కార్డుతో పథకానికి లింక్ చేసుకోకుండా ఉంటే మన ఖాతాల్లోకి డబ్బులు రావండి. సో ఎందుకనంటే ఖాతాల్లోకి లింక్ చేసుకున్నప్పుడు అది జెన్యూన్ అవుతుందన్నమాట. సో పర్ఫెక్ట్గా అతనికి సంబంధించిన ఆధార్ లింక్ అయింది కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే దీని అర్థం ఏంటంటే ఒక మనిషికి ఒక ఆధార్ కార్డు మాత్రం ఉంటుందండి. సో కొంతమందికి ఇప్పుడు ఈకేవైసీ వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే చాలామందికి ఒక్కొక్కరికి రెండు రేషన్ కార్డులు, రెండు ఓటర్ కార్డులు, సో ఇట్లాగైతే ఉన్నాయన్నమాట. ఇప్పటికీ కొంతమందికి పాన్ కార్డులు రెండు ఉంటాయండి. సో చాలామంది దగ్గర చూశాను నేను, రేషన్ కార్డులు కూడా రెండు కార్డులు అయితే పేర్లు ఉంటాయన్నమాట. సో అట్లా ఉండేటివి అనమాట. కానీ ఇప్పుడు రేషన్ కార్డులు కూడా మనకు కేవైసీ అయితే చేసేస్తున్నారు. సో ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే ఇంకొక కార్డు అనేది ఎగిరిపోతుంది అనమాట. సో ఇట్లాగనమాట ఆ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపు ఒక రెండు మూడు అంటే ఒక ఒక వ్యక్తే రెండు మూడు దగ్గరలో ఫేక్ డాక్యుమెంట్స్ అనేవి పెట్టేసుకొని సో డబ్బులు అయితే దోచుకునేవాళ్ళు అనమాట. సో ఇట్లాంటివన్నిటి కూడా నివారించడం కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ఈకేవైసీ సిస్టమ్ తీసుకొచ్చింది. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించింది. కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటగా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత కలిగిన రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఖాతాలకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో ఈ విధానంలో మనకు ఈ యొక్క డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారండి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు పద్దెనిమిది విడతకు సంబంధించి ఒక పెద్ద సవాల్ అన్నమాట. సో ఏంటంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా త్వరగా వెళ్ళి చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఎందుకంటే గత పదిహేను విడత నుంచి కేంద్ర ప్రభుత్వం మొత్తుకుంటుండేది ఇదే. సో దయచేసి అందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి, ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇస్తామనేసి. సో ఈ యొక్క పథకం అనేది మనకు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశారు మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతలు డబ్బులు అయితే వేశారు. అయితే ఇప్పటి వరకు వేసినటువంటి పదిహేడు విడతలు కలిపి మొత్తంగా ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే రైతులకు ముట్టింది. కానీ ఈ యొక్క పదిహేడు విడతల్లో కాకుండా మనకు పదిహేను విడత నుంచి అయితే ఈ యొక్క సిస్టమ్ అయితే తీసుకొచ్చారనమాట. సో కాబట్టి మీరు దయచేసి అయితే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు పడతాయి. అది కూడా ఈకేవైసీ వచ్చేసి మీరు సిఎస్సి సెంటర్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి మనకు ఆగస్టు పదిహేను కానుకగా, అంటే రైతులకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనకు కానుకగా అయితే మనకందరికి కూడా అయితే డబ్బులు వేయబోతున్నారు అనమాట. సో ఒక్కో రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయల చొప్పున జమ అవుతుంది. కానీ కొంతమందికి మాత్రం నాలుగు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఎవరికంటే పిఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులు ఎవరికైతే పడలేదో సో అటువంటి వారు ఈకేవైసీ చేసుకుంటే, సో ఈకేవైసీ ప్రాబ్లం అయి ఉండాలి, ఈకేవైసీ వల్ల అతనికి పేమెంట్ ఆగుండాలి. అట్లాంటి వ్యక్తి ఈకేవైసీ చేసుకుంటే పదిహేడు విడత రెండు వేలు ప్లస్ పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు, మొత్తంగా నాలుగు వేల రూపాయలు అయితే పడతాయండి. సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల రూపాయలనైతే ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అయితే నేరుగా బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో దీనికైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది అనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చూసుకుంటే సో రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయంగా అయితే మేము ఈ యొక్క రైతు బంధు పథకం ఏదైతే ఉందో దాన్ని మేము పెంచి రైతు భరోసాగా పేరు మార్చి అమలు చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు కూడా దాదాపు అయితే మనకు ఖరారైనట్టే కనిపిస్తున్నాయండి. సో విధి విధానాల ప్రకారంగా మనం చూసుకున్నా సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చాలా మందికి డబ్బులు అయితే పడడం లేదండి. సో ఎందుకు పడడం లేదు? రీసెంట్గా మనకు రుణమాఫీ కూడా రిలీజ్ చేశారు. రుణమాఫీకి అర్హత ఉండి కూడా కొంతమందికి పడడం లేదు. అయితే ఎందుకు పడడం లేదని చూసుకుంటే సో చాలామంది ఎక్కువ మందికి మేజర్గా ఒక మూడు కారణాలు అయితే ఉంటున్నాయన్నమాట. సో గవర్నమెంట్ నుంచి స్కీమ్ అయితే లాంచ్ అవుతుంది, డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు, కానీ వీళ్ళకి పడడం లేదు. సో ఎందుకు పడడం లేదని అంటే మొట్టమొదటి రీజన్ వచ్చేసి వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ కాకపోవడం. సో చాలామంది ఏమనుకుంటారంటే ఆధార్ కార్డు ఇచ్చి బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకుంటారు. సో మేము ఆధార్ కార్డు ఇచ్చి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నాం కదా, మాకు ఇంకా ఆధార్కి బ్యాంక్కి లింక్ అయిపోయింది, ఇంకేముందని అనుకుంటారు. అలా కాదండి. సో ఒక వ్యక్తికి దాదాపు మీకు ఒక రెండు కానీ లేదా మూడు ఆ బ్యాంక్ అకౌంట్లు కనుక్కుంటే ఆ రెండు మూడు బ్యాంక్ అకౌంట్లకు మీరు ఆధార్ కార్డు ఖచ్చితంగా ఇస్తారు. సో మీరు రెండు మూడు బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ కార్డులు ఇచ్చినా వాటిలో ఒక్కదానికి మాత్రమే ఎన్పిసిఐ మ్యాపింగ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి. మీకు ఎగ్జాంపుల్గా స్టేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, అలాగే ఆంధ్ర మనకు ఈ యొక్క హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనుకోండి. So H D F C bank, State Bank, Union Bank, ఈ మూడు బ్యాంకుల్లో మీకు బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారు. మూడిటికి ఆధార్ కార్డు అనేది మీకు ఖచ్చితంగా ఇస్తారు, పాన్ కార్డు కంపల్సరీ ఇస్తారు. అయినా సరే ఈ యొక్క మూడిట్లో మీకు ఆధార్ కార్డు నెంబర్ లింక్ అయిందనంటే ఏం చెప్తారంటే మళ్ళీ మీరు బేసిక్గా అక్కడ సో మాకు మూడిటికి లింక్ అయిపోయిందండి, నో ప్రాబ్లం అంటారు. కానీ అలా కాదండి, మీరు ఆధార్ కార్డు ఇచ్చి అప్లై చేసుకున్నారు అంతే. కానీ మీకు ఆధార్ కార్డుకి వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అని ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ ఏంటంటే National Payment Corporation of India, అంటే మన యొక్క ఆధార్ కార్డు నెంబర్ నొక్కంగానే అక్కడ బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది. సో మనం నార్మల్గా ఏ బ్యాంక్ అంటే ఆ బ్యాంక్ మూడు బ్యాంకులు పెట్టేసుకుంటే కుదరదు, వేస్ట్. కానీ మనం ఎక్కడైతే రుణం తీసుకుంటామో సో ఆ యొక్క రుణమాఫీ అయ్యేదానికి అనమాట. సో లోన్ ఎక్కడైతే ఏ బ్యాంకులో తీసుకుంటామో సో అదే బ్యాంకులో కనుక మనకు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మనకు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఖచ్చితంగా పడతాయి. అలాగే రైతు బంధు ఆ డబ్బులు కూడా మనకు పడతాయి. So input subsidy amounts, so ఇవన్నీ కూడా మనకు ఆగకుండా పడడం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే రుణమాఫీ వచ్చేసి ఒక అకౌంట్లో రుణమాఫీ తీసుకుంటారు, మరొక అకౌంట్లోకి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకుంటారు. సో ఇట్లాంటివి అయితే మీకు ఉండకూడదు అనమాట. ఒకసారి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను నేను వీడియో అనేది. సో దాన్ని చూసి మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి సంబంధించి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఏ బ్యాంకుకి అయ్యిందో మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక మనకు రెండో రీజన్ చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క రుణాలన్నింటినీ కూడా డైరెక్ట్గా క్లోజ్ చేస్తున్నారు అనమాట. సో డబ్బులు అనేది కట్టేసి సో అకౌంట్ క్లోజ్ చేసేస్తున్నారు, అకౌంట్ని క్యాన్సిల్ చేసేస్తారు. సో మీరు రుణాన్ని మీరు తిరిగి కట్టేయండి, బ్యాంక్ అకౌంట్ను మాత్రం అలాగే ఉంచండి. దయచేసి మీరు మినిమం బ్యాలెన్స్ అనేది ఒక వెయ్యి రూపాయలు పెట్టేసి వదిలేయండి దాన్ని. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే రుణము అనేది మనం తీర్చేసాం కదా, అప్పు బాకీ వీళ్ళకి తీర్చేసాం కదా, ఇంకెందుకు ఇక్కడ అకౌంట్ అనేది అని చెప్పేసి అకౌంట్ కూడా రద్దు చేసేస్తున్నారు. అలా చేయొద్దండి. అలా రద్దు చేస్తే మనకు ఏమవుతుందంటే ఇప్పుడు రుణమాఫీ అనేది రిలీజ్ చేసినప్పుడు చాలామందికి పడడం లేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే దయచేసి మీరు తిరిగి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, లేదా మీరు బ్యాంకర్ల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. సో వాళ్ళు మీకు డబ్బులు పడే విధంగా అయితే మనకు సాయం చేస్తారని చెప్తున్నారు. సో ఈ యొక్క రెండో రీజన్ వల్ల చాలామంది రైతులకి రుణమాఫీ డబ్బులు కూడా పడలేదు. ఇక మూడో రీజన్ వచ్చేసరికి ఈ యొక్క మూడో రీజన్లో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది బ్యాంక్ అకౌంట్ దారులు, లబ్ధిదారులందరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకైతే మనకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, కానీ సో చాలామందికి అయితే ఇంకా డబ్బులు అయితే వాళ్ళకి క్రెడిట్ అనేది కాలేదనమాట. సో దీనికి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆ కసరత్తులు కూడా ప్రారంభించేసింది. సో దీనికి త్వరలో కూడా మనకు పరిష్కారం అయితే చూపి ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలో కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్పారు. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా నాలుగో రీజన్ సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే నాలుగో రీజన్ రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే ఫ్రెండ్స్, చాలా మందికి బ్యాంక్ బ్యాంకర్ల బ్యాంకర్లకు మిస్టేక్ అనమాట అది. కొంతమందికి ఏం చేస్తున్నారంటే ఒకే ఆధార్ నెంబర్ని ఇద్దరు రైతులు కూడేస్తున్నారు. సో ఇది చాలా ఇష్యూ అయిందనమాట. ఒకే ఆధార్ నెంబర్ ఉంటుంది, ఆ యొక్క ఆధార్ నెంబరు ఇద్దరు రైతులు కూటేస్తున్నారు వీళ్ళు. సో ఒక అతనిదేమో జెన్యున్ ఉంటుంది, ఇంకొక అతనికి అతనికి అతని అతని ఆధార్ నెంబర్ కాకుండా వేరే రైతు ఆధార్ నెంబర్ కూడా కొట్టేసి ఉంటారు అనమాట. సో ఇట్లాంటి రిస్క్ వస్తున్నాయి. అలాగే ఇంకొక ప్రాబ్లం కూడా మనకైతే నోటీస్ చేశారండి. సో మనకు ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఏం చేస్తున్నారంటే, so bank account starting numbers వచ్చేసి జీరోతో స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ యొక్క రీజన్స్ అన్నీ కూడా చాలా మనకు బ్యాంకర్ల దగ్గర నుంచి ఎక్కువగా తప్పులు అయితే ఉన్నాయి, కొన్ని రైతుల దగ్గర నుంచి కూడా ఉన్నాయన్నమాట. సో కొన్ని చెప్పాను కదా, బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసుకోవడం, ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోకుండా ఉండడం, రుణం అనేది మనం ఒక దగ్గర తీసుకొని ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది వేరే బ్యాంక్ అకౌంట్లో ఉండడం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఈ యొక్క స్టేట్ బ్యాంకులో లోన్ తీసుకున్నారనుకోండి, క్రాప్ లోన్ తీసుకున్నారు. సో అక్కడ మీకు రుణమాఫీ అవ్వాలి కదా, ఎన్పిసిఐ మ్యాపింగ్ వచ్చేసి యూనియన్ బ్యాంక్లో చేసుకున్నారు. సో అప్పుడు మనకు యూజ్ ఉండదు. సో కాబట్టి మీరు దయచేసి ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎక్కడైందో చెక్ చేసుకోండి. ఈ విధంగా మనకు రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే చెప్పిందనమాట మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఖరీఫ్ సీజన్కి సంబంధించిన రైతు బంధు అనగా రైతు భరోసా పథకం ఇది పేరు మార్చేశారు కాబట్టి ఇక నుంచి మనం రైతు భరోసానే ఆ పథకాన్ని పిలవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి రైతు భరోసా నామకరణం చేశారు. సో దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని తీసుకున్నారండి. సో అన్ని తీసుకోలేదు. వాటిలో కొన్నింటిలో ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ యొక్క మనకు రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడవన్నమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ప్లస్ వచ్చేసి మనకు ఈ యొక్క రాజకీయంగా ఉండి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సో రాజ్యాంగ పదవుల్లో ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వీళ్ళకైతే ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా పథకం డబ్బులు పడవన్నమాట. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క పది ఎకరాల కంటే పైన పొలం కలిగిన వారు ఉంటారో అటువంటి వారికి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయం, ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పెట్టుబడి సాయం అయితే ఇక నుంచి వాళ్ళకి అందన ద్రాక్ష పండు అనమాట. సో ఎందుకంటే వాళ్ళకి ఇంకా డబ్బులు పడవు. ఎందుకంటే పది ఎకరాల లోపల ఉన్న వారు మాత్రమే చిన్న సన్నకారు రైతులు అవుతారు, కానీ ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు ఉండే వాళ్ళకి కష్టం అనమాట. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాదాపు ఐదు ఎకరాల మందికి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి చాలామంది కూడా రీసెంట్లీ ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు చాలామంది ఎక్కువ మంది ఐదు ఎకరాల లోపు చెప్పారు. మరి ఐదు ఎకరాలంటే మరి వ్యతిరేకత వస్తుంది, తీవ్ర వ్యతిరేకత వస్తుంది. సో పక్క స్టేట్లో మనకు ఆంధ్రాలో చూసుకుంటే పది ఎకరాల వరకు గవర్నమెంట్ అనేది వెసులుబాటు ఇచ్చిందనమాట. సో లాస్ట్ గవర్నమెంట్ పది ఎకరాల వరకు ఇచ్చింది వాళ్ళకి. సో ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా పది ఎకరాల వరకు ఈ యొక్క రైతు భరోసా పథకంకి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారన్నమాట, పంట పెట్టుబడి సాయంగా. సో ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ తొలి విడత కింద మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు వేయాల్సి ఉండగా మనకు త్వరలో అయితే వేయబోతున్నారు అనమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకుంటే మున్సిపాలిటీలో ఎవరైతే వర్క్ చేస్తారో సో అటువంటి వారందరికీ కూడా వెసులుబాటు అయితే ఉంటుంది, వాళ్ళకి డబ్బులు పడతాయి. సో మనకు తర్వాత వచ్చేసి ఎక్కువగా ఎవరైతే ఈ యొక్క రైతులు సకాలంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే రైతులు ఏ పథకానికి సంబంధించిన సరే ప్రతి ఒక్క బెనిఫిట్ అనేది పొందాలంటే కంపల్సరీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. ఈ లింక్ లేకపోతే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఆగిపోతాయి. సో ఈ లింక్ అయితే మీరు చేసుకోండి. ఈ లింక్ ద్వారా మనకు వచ్చే ఉపయోగాలు ఏంటంటే మనకు సబ్సిడీ రేట్లకే విత్తనాలు వస్తాయి, సబ్సిడీ రేట్లకే మనకు ఈ యొక్క ఎరువులు వస్తాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం కనుక జరిగితే మనకు పంట నష్ట పరిహారం కూడా మనకు ఈ విధంగా ఇస్తారన్నమాట. సో ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అది, సో అది ఇస్తారు. తర్వాత ఉచిత కరెంటు అవైలబుల్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కావాలంటే పట్టాదారు పాస్బుక్కి హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. సో దాన్ని వెబ్ ల్యాండింగ్ కూడా అంటారు. సో ఈ విధంగా మీరు క్లియర్ చేసుకోండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకు ఇంతకీ డబ్బులు ఎప్పుడు పడుతుంది బ్రదర్ అంటే మనకు ఆగస్టు పదిహేను నుంచి మూడో విడత రుణమాఫీ డబ్బులు అయితే వేస్తారనమాట. సో రుణమాఫీ డబ్బులు అనేది కంప్లీట్ అనేది మనకు పదిహేను తేదీ నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై తేదీ తారీఖు వరకు ఈ రుణమాఫీ డబ్బులే పడతాయి. ఆగస్టు నెలాఖరు వరకు రుణమాఫీ డబ్బులు పడతాయి. సో మనకు సెప్టెంబర్ మొదటి వారంలో ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే వేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ చేసింది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ను కూడా అయితే కేటాయించిందండి. సో దాదాపు మనకు ఈసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు, గతంలో ఐదు వేల రూపాయలు ఉండేది. ఐదు వేల రూపాయలు ఉంటే మనకు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు కూడా రైతు బంధు అయితే పడింది. కానీ ఇప్పుడు ఇది ఇంకా అట్లా పడదండి, కేవలం పది ఎకరాల లోపల వారికి మాత్రమే. అందులో కూడా వ్యవసాయం చేసే వాళ్ళకే పడుతుందండి. సో వ్యవసాయం కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఇవి ఉంటాయి కదా మనకు పౌల్ట్రీ ఫార్మ్స్ అనమాట, అంటే కోళ్ళు ఫార్ములు కానీ ఇక గొర్రెల పెంపకాలు కానీ ఇవి మనకు పొలాల్లో కంచెలు వేసుకొని చేస్తుంటారు. కొంతమంది రియల్ ఎస్టేట్కి అయితే వాడుతుంటారు అనమాట వ్యవసాయాలన్నీ. సో ఇట్లాంటి వాటిని కూడా అయితే ఆపేస్తారనమాట. బీడు భూమి ఉన్నా సరే మీకు రైతు భరోసా పథకం రాదనమాట. సో మీరు ఖచ్చితంగా సాగు చేస్తేనే మీకు చెక్ చేస్తారనమాట. సో చెక్ చేసి మీరు సాగు చేస్తే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేందుకు కసరత్తులు స్టార్ట్ చేశారు. మొత్తంగా ఈ నెలాఖరికంతా కూడా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. నెలాఖరు లోపల మనకు ఈ మూడో విడత సో ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేసి నెక్స్ట్ వీక్ అంటే నెక్స్ట్ మంత్ వచ్చేసి మనకు ఫస్ట్ వీక్లో ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత కింద డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి వస్తాయి. తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. అలాగే రుణమాఫీకి సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చాను. వాటి ద్వారా మీరు అర్హుల లిస్టులు చెక్ చేసుకోండి, పేమెంట్ స్టేటస్లు అయితే చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రైతులకు సంబంధించినటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రైతులు ఉంటే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.